నంద్యాల జిల్లా బనగానేపల్లి నియోజకవర్గం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిర్వహించిన మండల తహసీల్దార్కు వినతి పత్రం అందించిన బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామరెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి బనగనపల్లి నియోజకవర్గ పరిశీలకుడు భూమా కిషోర్ కుమార్ రెడ్డి వైఎస్సార్సీపీ రాష్ట ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ చల్ల విఘ్నేశ్వర్ రెడ్డి అబుకు మండలం వైఎస్సార్ పార్టీ కన్వీనర్ తిరుపాల్ రెడ్డి వైఎస్సార్ పార్టీ జిల్లా ప్రచార కార్యదర్శి సిద్దం రెడ్డి రామ్మోహన్ రెడ్డి వైఎస్సార్ పార్టీ కార్యకర్తలు నాయకులు తదితరులు పాల్గొన్నారు یہ انیکراڈ بلاکڈ لو سائیڈ ہے سائیڈ ہے کو دیکھو بلاکڈ ہے ان بلاکڈ ہے انیکراڈ صاحب سامنے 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 دیکھو कलर डिसिप्लिन डिसिप्लिन गोरो भाई जाने गोरो भाई जाने गोरो भाई आठ आठ गोरो भाई रे, रे. ¡Vamos, <coughs> vamos, vamos మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యతిరేకంగా మన నియోజకవర్గ పరిశీలకులు భూమా కిషోర్ రెడ్డి గారు మాట కూర్చున్నారు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు దానితో పాటు ప్రజలకు ఈ రోజు వైద్యానికి లేదు సేద్యానికి కూడా లేదు నేను ఈ సేద్యం ఎందుకు చెప్తున్నా ఇంటి ఇంటి ముందర కూర్చొని బాధపడాల్సిన పరిస్థితి ఉంటుంది ఈ సంతకాల సమీక్షగా కోటి సంతకాల సేకరణ అంటే ఏది సంతకం చేస్తే అయిపోతుంది అనుకోకండి ఈ సంతకం అనేది ఎంత విలువైనదో భవిష్యత్తులో మీకు తెలియవస్తుంది

వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క పీపీపి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది రెండు వేల ఇరవై రెండులో మన జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంతో మాట్లాడి ఎంసీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారితో మాట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా శాంక్షన్ చేపించడం జరిగింది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా పేదవాళ్లకు ప్రతి ఒక్కరు కూడా మెడిసిన్ చేయాలి మరి ఈరోజు ఒక మెడికల్ సీటు కావాలంటే కోటి యాభై లక్షల రూపాయలు మరి కట్టే పరిస్థితి ఉంది పేదవానికి ఆ యొక్క ఆర్థిక పరిస్థితి లేదనే ఉద్దేశంతోనే ఈ పదిహేడు మెడికల్ కాలేజీని కూడా తీసుకురావడం జరిగింది ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం వల్ల పేదవాళ్ళందరికీ కూడా విద్య అనేది సులువుగా ఉంటుందనే చేయడం జరిగింది కాకపోతే ఈరోజు ఈ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఏ పథకాన్ని కూడా ఇది రద్దు చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలు వచ్చే ఈ మెడిసిన్ చదువుకుంటే పేద విద్యార్థులు బాగుపడతారని చెప్పి వీరు ఒక బాధతోటి ఈ యొక్క మెడికల్ కాలేజీని కూడా రద్దు చేసి ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది ఈ యొక్క మెడికల్ కాలేజీ విషయమే కాదు ఈరోజు విలువైనటువంటి ఆస్తులన్నీ కూడా మరి వైజాగ్ కానీ విజయవాడ కానీ కర్నూలు కానీ అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది అంటే ప్రతి దానికి గవర్నమెంట్కు చేత కాదు ప్రైవేట్ వాళ్ళు అయితే నడుపుకుంటారనే విధానంతో నడుస్తూ ఉన్నారు కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సలహా ఇస్తా ఉన్నాను మీరు ప్రభుత్వ కార్యాలయాలు ప్రభుత్వం యొక్క ఆస్తులు ఏపీ టూరిజం మెడికల్ కాలేజీలు ఈ విధంగా అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తే బాగుంటుందని చెప్పి నేను సలహా ఇస్తూ ఉన్నాను ఎందుకంటే ఈరోజు ప్రజలు ఆ విధంగా బానిస్తూ భావిస్తూ ఉన్నారు ఎందుకంటే ఈ గవర్నమెంటుకు పరి ప్రజలను పరిపాలించే విషయంలో చేత కాదు ఎవరికి కూడా రైతులకు ఇంతవరకు మోసం చేసి ఈరోజు వరకు కూడా రైతు బంధు అనేది ఇక్కడ ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు ఈరోజు పంట నష్టపోతే కూడా ఒక రూపాయి కూడా ఇన్పుట్ సబ్సిడీ కానీ మరి అదేవిధంగా ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా ఇచ్చే పరిస్థితి లేదు మరి ఇవ్వకపోగా ఈరోజు రైతులకు సంబంధించి మీరు బ్యాంకులో లోన్ తీసుకుంటే మీరు ఇన్సూరెన్స్ కట్టించుకుంటారు కాబట్టి మీ ఇన్సూరెన్స్ కాను నేను డబ్బులు తెప్పిస్తానని చెప్పి అబద్ధం చెప్తా ఉన్నాడు మరి ఆయన ఏం ఈ ఈరోజు ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకు మన పంట నష్టపోతే ఖచ్చితంగా వస్తుంది మన బ్యాంకులో మన డబ్బు బ్యాంకులో లోన్ తీసుకున్నప్పుడు మనం ఇన్సూరెన్స్ కడతా ఉన్నాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎకరా కూడా ఇన్సూరెన్స్ కట్టి రైతులను ఆదుకోవడం జరిగింది ఈరోజు ఈరియా గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు పొలాల్లో యూరియా చేస్తే మరి ఆ ధాన్యం తింటే మీరు చనిపోతారు ఆరోగ్యాలు పాడవుతాయని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు మరి ఆయనేమో చెరువుకు సంబంధించిన మద్యాన్ని తాగి ప్రాణాలు తీసుకోండి అని చెప్పి ఒక దిక్కు చెప్తూ ఒక దిక్కేమో ఉచిత సహా ఎరువు లేద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు ఈరోజు ఇంత దరిద్రమైన గవర్నమెంట్ ఎప్పుడు చూడలేదు గతంలో ఈరోజు యూరియా కూడా యూరియా రైతులకు వస్తే కూడా వాటిని కూడా బ్లాక్ మార్కెట్ను అమ్ముకొని ఈరోజు ఈ తెలుగుదేశం నాయకులు లారీ లారీలు అమ్ముకుంటా ఉన్నారు ఇంత దరిద్రమైన గవర్నమెంట్ మనం ఎప్పుడూ చూడము చూడము ఎందుకంటే ఈరోజు రైతులు ముఖ్యంగా రైతులు వంటలు లేవు గిట్టుబాటు ధర లేదు మరి పంట చేతికి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా మరి ఈ యొక్క మద్దతు ధర లేదు ఒక్క గింజ కూడా ఈరోజు వరకు రాష్ట్రంలో కొన్ని పరిస్థితులు కనపడడం లేదు మరి వైద్య పరంగా ఈరోజు ఇరవై రోజులు మరి వైద్య ప్రజలకు పేదవాళ్లకు ఆరోగ్యశ్రీ ఆపేస్తే కూడా అడిగే నాదుడు లేడు ఎంతోమంది పిట్టల్లా రాణ ప్రాణాలు కోల్పోవడం జరిగింది రాలిపోవడం జరిగింది మరి ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయాల్లో మరి తప్పటడుగులు వేస్తూ కేవలం బెదిరించే ధోరణితో భయపెట్టే ధోరణితో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి నడిపిస్తూ ఈరోజు ప్రజలను వేధిస్తూ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా వీటికి నిరసనగానే ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కోటి సంతకాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినారు ఆ కోటి సంతకాల ద్వారా తమ నిరసన తెలియజేయండి ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా సంతకాలు పెడతా ఉన్నారు ఎందుకంటే ఈరోజు వాళ్ళ పిల్లలు కూడా మెడికల్ సీట్ వస్తే బాగుంటుంది కోటి యాభై లక్షలు మేము కట్టలేమనే పరిస్థితి వాళ్ళకు కూడా కలుగుతూ ఉంది కాబట్టి ఇప్పటికైనా కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మరి ఖచ్చితంగా ఈ యొక్క పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ఏదైతే మిగిలిపోయినా ఉన్నాయో ఇప్పుడు ఏడు పూర్తయినాయి ఇంకా మీది పది పది కూడా అరవై శాతం పూర్తయినాయి ఏదో మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కూడా కంప్లీట్గా అవుతుంది ఈరోజు ఇప్పటికే రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేయడం జరిగింది ఈ రాష్ట్రం పదిహేడు నెలల కాలంలో మరి దాంట్లో మరి అంతా కూడా అమరావతి పెడతా ఉన్నారు అమరావతి అది అయింది లేదు పోయింది లేదు ఎప్పుడు వాళ్ళు వర్షం వచ్చినప్పుడు వాళ్ళు అది మునిగిపోవడం వీళ్ళు వాటర్ అంతా కూడా బయటికి కొట్టేయడం దీంతోనే వాళ్ళ పని అయిపోతూ ఉంది కాబట్టి దీంట్లో ఆ రెండు వేల లక్షల ఇరవై ఏడు వేల కోట్లు ఒక ఐదు పర్సెంట్ ఖర్చు పెట్టినా కూడా కనీసం ఈ కాలేజీలు ఈ యొక్క కార్పొరేటు మరి ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా బాగుపడతాయి ఎందుకంటే ఈ యొక్క మెడికల్ కాలేజీలు అనుబంధంగా మళ్ళీ ఈ యొక్క హాస్పిటల్స్ కూడా రావడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ డాక్టర్సు మరి వైద్యము అందుబాటులో ఉంటుంది మరి ప్రొఫెసర్లు వస్తారు మరి స్టూడెంట్స్ ప్రతిరోజు వైద్యం చేసేదానికి వాళ్ళకు వీలు ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీను ఖచ్చితంగా మీరు విధానాన్ని రద్దు చేసి గవర్నమెంట్కే నడిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతాము